సంధ్య, ఆకలి దంచేస్తుంది.
లాస్ట్ రీల్లో Burrito Bowlకి కావాల్సిన సాసెస్ చూపించాను కదా చైత్ బావ. ఇందులో అయితే మెయిన్స్ ఎలా చేస్తాను, కంప్లీట్గా బౌల్ ఎలా సెట్ చేస్తాను అనేది కూడా చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ప్రోటీన్కి చికెన్ అండ్ పన్నీర్ తీసుకుంటున్నాను. సో చికెన్ మ్యారినేషన్ అయితే ఏం చూపించట్లేదండి, అంతా బేసిక్ అనమాట. నేను చాలాసార్లు చూపించాను కదా. సో పన్నీర్ కూడా ఇందులో పెట్టేస్తున్నాను. ఏమి మ్యారినేషన్ ఏం చేయలేదు, because నా దగ్గర సాసెస్లో అన్నీ ఉంటాయి కాబట్టి పన్నీర్లో లాస్ట్లో ఉప్పు కారం చల్లుకుంటే సరిపోతుంది. సో ప్రోటీన్ అయితే వేగుతుంది కదండి. ఇక్కడైతే రైస్ ఐటమ్ ఏం తీసుకుంటున్నాను అంటే నేను కొంచెం వెల్లుల్లి, అలాగే క్యాప్సికమ్, కొన్ని ఉల్లి పొరకలు, కొన్ని ఆనియన్స్, కొన్ని చిల్లీ ఫ్లేక్స్. ఇందులో వేగడానికి ఏమీ లేవండి, జస్ట్ 2 మినిట్స్ అలా సాటే చేశాను అంతే. కావాల్సినంత సాల్ట్. ఈరోజు అయితే నేను కీన్వా బాస్మతి రైస్ తీసుకున్నానండి, జస్ట్ ఫర్ ఏ చేంజ్ అంతే. కొన్ని ఉల్లి పొరకలు వేసేస్తే అయిపోయినట్టే. ఇవి కూడా ఒకసారి టర్న్ చేద్దామండి, కలర్ వచ్చేసింది. జస్ట్ కొంచెం చిల్లీ ఫ్లేక్స్ అలా సిజిల్ చేస్తున్నాను, కొంచెం సాల్ట్, కొంచెం ఒరెగానో, జస్ట్ కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం అంతే. ఇప్పుడు మెయిన్ వచ్చి మెక్సికన్ డిష్ ఏది తీసుకున్నా సరే బీన్స్తో ఉంటుందండి. రాజ్మా ఓవర్ నైట్ సోక్ చేసి, నేను కుక్కర్ వాడను, బయట కొన్నవి కావు, జస్ట్ నేను గిన్నెలో పెట్టి ఉడికించుకున్నాను అనమాట. చూడండి, ఇలా ఈ పదును వచ్చే వరకు ఉడికించుకున్నాను. ఇందులో కావాల్సిన ఆనియన్స్, టమాటోస్, అలాగే మామిడి ముక్కలు, పుదీనా, కొత్తిమీర, సాల్ట్, ఇది కలిపేసుకున్నాం. ఇది సాలెడ్ అనమాట. ఫైనల్గా అయితే Burrito Bowl అయితే ప్లేస్ చేసేద్దామండి. ఈజీ పీజీ, చూసారు కదా. ఇందులో కావాలంటే ఎగ్ కూడా వేసుకోవచ్చు అండి. నేను ఆల్రెడీ 2 టైప్స్ ఆఫ్ ప్రోటీన్స్ వేసాను కదా, పన్నీర్, చికెన్, అందుకే వేయలేదు. రైస్ అయితే అయిపోయింది, guacamole, next beans salad, chicken paneer అయిపోయిందండి, అది కూడా తీసేసుకుందాం. మనం చేసుకున్న సాల్సా కూడా పక్కన పెట్టుకుందాం. ఇది నేను ఇంట్లో చేసుకున్న హోమ్ మేడ్ సాస్ అండి. యూజువల్గా అయితే గ్రీక్ యోగర్ట్తో చేస్తారనమాట, దాని బదులు నేను ఇది వేసుకుంటున్నాను. సో వండర్ఫుల్ Burrito Bowl అయితే చూసారు కదండి. ఇది చేసుకోవడం ఏం కష్టం కాదు. నేను సాల్సా చూపించాను, గొక్కమల్ల చూపించాను కదా, ఇవన్నీ కూడా స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. మీరు ఇలా చేసి పెడితే పిల్లలు మనం కూడా హ్యాపీగా తినచ్చండి. ఇందులో కార్బ్స్ కొంచెమే ఉన్నాయి, బీన్స్ మంచి ప్రోటీన్, చికెన్, పన్నీర్, ఇవంతా కూడా ఒక వండర్ఫుల్ హార్మోనీ అండి. మీరు తింటా ఉంటే అబ్బా ఇంత మంచి ఫుడ్ ఉందా ప్రపంచంలో అని అనిపిస్తూ ఉంటుంది. ఒక బయట పన్నీర్ పెట్టుకొని ఈ సాస్ పెట్టుకొని అన్నీ ఒక దాంట్లో ఎంజాయ్ చేస్తే భలే ఉంటుంది. పెద్దగా నోరు ఓపెన్ చేయాలి.
బాగుందా?